ఆదిత్య తన రూమ్లో చాలా సీరియస్గా కూర్చొని ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారా? నేను చేసింది ఏమైనా తప్ప అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, నువ్వు తప్పు చేసి తప్పు చేయలేదని అనుకుంటావా ఆనంది? నీకు అదొక అలవాటు అయిపోయిందే అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అదేంటి ఆదిత్య గారు అలా అంటారు? నేను ఏది చేసినా మంచి కోసమే చేస్తాను. నాకు ఈ లాయర్ లాయర్గా ఈ సొసైటీని కాపాడాలని ఉంది. అలాగే అత్తయ్య గారిని కూడా కాపాడే బాధ్యత నాకు ఉంది. నేను అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయిని నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచాను. దానికి మీరు నన్ను ఇలా అపార్థం చేసుకుంటే నేనేం చేయను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే నువ్వు ఏం చేసినా సరే ఇంకొకళ్ళు బాధ పెట్టే చేస్తావు కదా, ఇంకొకళ్ళు బాధ పెట్టకుండా నువ్వే పని చెయ్యవు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అయ్యో ఆదిత్య గారు, నేను ఇప్పుడు ఎవరిని బాధ పెట్టినాను? మీ అమ్మగారు బాధపడడానికి కాదు, మీ అమ్మగారు సేఫ్గా ఉండడానికి నేను ఇదంతా చేశానని చెప్పి ఆనంది ఆదిత్యతో అంటుంది. అది విని ఆదిత్య అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.